అని చెప్తే ఋషులందరూ కోరితే మార్కండేయ మహర్షి చాలా గొప్పవాడు. శివుని ఆరాధించి మరణం లేకుండా చేసుకున్నవాడు. పదహారేళ్ల వయసు, చిన్న వయసులోనే మరణం వస్తే అది కూడా లేకుండా, మరణం లేకుండా ఆయన చిరంజీవి అయినాడు మార్కండేయుడు. అటువంటి మార్కండేయుడు మహర్షి యొక్క కుమారుడు భావన ఋషి. ఆ జన్మలో నారాయణుడు అక్కడ జన్మిస్తాడు. నారాయణుడు జన్మించి మంచి తేజస్సంపన్నుడై పెరుగుతాడు. పెరిగి కాలవాసుడిని సంహరిస్తాడు యుద్ధం చేసి. సంహరించిన తర్వాత అప్పుడు వస్త్రాల్ని తయారు చేయటం ఆయననే తయారు చేస్తాడు. భావన ఋషి మొట్టమొదటిగా వస్త్రాన్ని తయారు చేశాడు. కాలు శాలి అంటే వస్త్రము అని అర్థము. పద్మశాలి అంటే ఆ వంశంలో పుట్టి ఆ వంశ వస్త్రాన్ని తయారు చేశాడు కాబట్టి వస్త్రాన్ని తయారు చేసి ఋషులకు దేవతలకు అందరికీ ఇస్తాడు. అప్పటి నుంచి పట్టుబట్టలు అన్ని రకాల బట్టలు తయారై నేర్చుకోవడం మొదలు పెట్టారు. అందుకని పద్మశాలీలకు ఆయన ఆరాధనీయమైన దేవుడైనాడు. ఆ రోజు నుంచి పద్మశాలీలు నూట మూడు కులాలు, మొత్తం నూట ఒక్క కులాలు, తర్వాత ఇంకొక కులం కలుస్తుంది, ఇంకొకటి తెలుసు, నూట మూడు కులాల వాళ్ళు ఆయన్ని ఆరాధిస్తూ ఉంటారు. పద్మశాలీలో నూట మూడు గోత్రాల వాళ్ళు ఉన్నారు. మరి ఆ గోత్రాల వివరాలు అన్నీ చాలా పెద్దది అది. ఆ గోత్రాల్లో ఉన్న వాళ్ళందరూ ఆరాధిస్తూ ఉంటారు. అప్పుడు విష్ణుమూర్తి చెప్తాడు, నేను సాక్షాత్ విష్ణుమూర్తినే, నీ కడుపున ఏది మార్కండేయుడు కడుపున నేను పుట్టాను కాబట్టి మీ వంశానికి ఆరాధ్య దైవంగా ఉంటాను. మీ వంశం వాళ్లే కాకుండా ఈ సృష్టిలో వస్త్రాలు ఎవరికి అవసరం లేదు చెప్పండి? అందరికీ అవసరమే కదా. ఏ కులమైనా ఏ మతమైనా ఎవరైనా సరే వస్త్రం కట్టుకోవాల్సిందే కదా, వస్త్రం లేకుండా ఉండలేరు. కాబట్టి వస్త్రాన్ని ధరించాలంటే మా వంశం వాళ్ళనే ఆధారపడాలి, మా మీదనే ఆధారపడాలి. కాబట్టి ఈ పద్మశాలి వంశీయులు అందరికీ ఆరాధనీయులైతారు. నన్ను భావనా ఋషి దేవుడిగా నన్ను ఎవరైతే కొలుస్తారో వాళ్ళందరి కోరికలు తీరుస్తాను, అందరినీ చల్లగా నేను కాపాడుతాను అని చెప్పి నన్ను వరమిచ్చి ఆనాటి నుంచి భృగువంశంలో జన్మించిన భావనా ఋషి దేవతగా వెలిశాడు. పద్మశాలీలకు ఇష్టదైవం కులదైవం అయినాడు. అప్పటి నుంచి ఆరాధనలు అందుకుంటూ ఉన్నాడు. ఆ స్వామి చాలా కరుణామయుడు. ఆయన్ని కొలిస్తే సేవిస్తే మా ఆయన తీర్చరాని కోరికంటూ ఏమీ లేదు. కాబట్టి మనం ఈనాడు నిజంగా ఈ మేళచెరువు గ్రామంలో గురువు గారి ఆధ్వర్యంలో మీరు భావనా ఋషిని ఇక్కడ ప్రతిష్ఠించుకోబోతూ ఉన్నారు. చాలా అదృష్టవంతులు మీరు. ఈనాటి నుంచి మీకు ఎటువంటి కష్టాలు ఉండవు. ఆ స్వామి అందరినీ కరుణా కటాక్ష దృష్టితో చూస్తూ చంద్ర సూర్యాదులు ఉన్నంత వరకు కాపాడుతూ అందరికీ ఆశీస్సులు అందిస్తూ ఉంటాడు. మీరందరూ చల్లగా ఉండాలని నేను కూడా ఆశీర్వదిస్తూ ఈ అవకాశం ఇచ్చినందుకు ఆ స్వామివారికి నా నమస్కారాలు తెలియజేస్తూ ముగిస్తున్నాను.
నిన్న బ్రాహ్మణులు కూర్చొని వెయ్యి శ్లోకాలని పదిసార్లు చదివారు నిన్న.
ఇవాళ ఆ వెయ్యి శ్లోకాలతోని చండీ హోమం చేస్తారు. దాంట్లో మొత్తం మార్కండేయ వాచ విష్ణు వాచ అని వస్తుంది మంత్రం కూడా మీరు వినొచ్చు. కాబట్టి ఆ యొక్క స్వామివారి యొక్క అనుగ్రహానికి అందరూ పాత్రలు. ఆ చండీ యాగంలో పాల్గొని ఆ చండీ యాగంలో కూర్చున్న సత్సంతానం, ఆరోగ్యం, పిల్లలకు విద్యాబుద్ధులు అన్ని రకాలైనటువంటివి కూడా చేకూరుతాయి. కాబట్టి ఆ చండీ యాగాలు అందరూ కూర్చోండి. ఇంకా కూర్చోవలసిన వాళ్ళు ఎవరైనా ఉంటే ఇంకా టైం ఉంది మనకి. పది గంటల యాభై మూడు నిమిషాలకి మనం కరెక్ట్ గా ముహూర్తం.